ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావు. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావు. మమ్ము ఇంతవరకు ఆదుకున్నావే, మమ్ము ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ప్రేమించేదన్ పూర్ణ బలముతో ఆరాధింతున్, పూర్ణ మనసుతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతున్. ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూశావే వందనమయ్యా, అయ్యా నన్ను చూశావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూశావే వందనమయ్యా, అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరిచవే వందనమయ్యా. యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరిచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచవే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా నిసి, యెహోవా నిసి జయం నిచ్చవు వందనమయ్యా. యెహోవా నిసి, యెహోవా నిసి జయం నిచ్చవు వందనమయ్యా. మాకు జయం నిచ్చవు వందనమయ్యా. మాకు జయం నిచ్చవు వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.